Hi, this is Priya. Welcome to Jabardasth TV, Mahabubabad TV. December 24 నుండి జనవరి 2 వరకు హైదరాబాద్ LB స్టేడియంలో నిర్వహించనున్న CM కప్ 2024-25ను పురస్కరించుకుని డిసెంబర్ 20న మహబూబాబాద్ జిల్లా స్థాయి వెయిట్ లిఫ్టింగ్, పవర్ లిఫ్టింగ్ క్రీడాకారులను ఎంపిక చేయనున్నట్లు వెయిట్ లిఫ్టింగ్ అసోసియేషన్ మహబూబాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి మండలోజు సుధాకర్ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీకి తెలిపారు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్లోని బ్రిలియంట్ స్కూల్ ప్రాంగణంలో ఈ నెల 20న ఉదయం 10 గంటలకు 20 ఏళ్లలోపు యువతీ యువకులకు వెయిట్ లిఫ్టింగ్ పోటీలో, 20 ఏళ్ల 23 ఏళ్లలోపు యువతీ యువకులకు పవర్ లిఫ్టింగ్ పోటీలో ఎంపికలు ఉంటాయని సుధాకర్ వివరించారు. ఈ కార్యక్రమంలో బ్రిలియంట్ స్కూల్ కరస్పాండెంట్ వక్కంతుల అప్పారావు, ప్రిన్సిపల్ అప్సరా బేగం అతిథులుగా పాల్గొంటారని తెలిపారు. ఇతర వివరాలకు 7842803586ను సంప్రదించాలి అని మండలోజు సుధాకర్ కోరారు. కార్యక్రమంలో అసోసియేషన్ కోశాధికారి మారబోయిన రామభద్రం, సహాయ కార్యదర్శి బుట్టి అశోక్, నేతికొప్పుల సురేష్, కుందోజు కుశల్ కుమార్, వీరదాసు లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
24 నుంచి జనవరి 2 తారీఖు వరకు జరగవు CM cup weight lifting and power lifting selections మా డోర్నకల్లో బ్రిలియంట్ స్కూల్లో నిర్వహిస్తున్నాము. ఈ యొక్క సెలక్షన్స్ మహబూబాబాద్ జిల్లా సంబంధించిన వెయిట్ లిఫ్టర్స్ కానీ, పవర్ లిఫ్టర్స్ కానీ, 20 weight lifters 20 years below, power lifters 23 years below, boys and girls participate చేయగలరు. ఈ యొక్క కార్యక్రమం డోర్నకల్ స్థానిక డోర్నకల్ బ్రిలియంట్ స్కూల్లో ఏర్పాటు చేస్తున్నాము. ఉదయం 10 గంటల 30 నిమిషాలకు ప్రారంభమవుతావును. ఇవి సాయంత్రం 5 గంటలకు ముగియబడును. ఇట్లు మన మహబూబాబాద్ జిల్లా వెయిట్ లిఫ్టింగ్ సెక్రటరీ మండల సుధాకర్, డోర్నకల్. మరి ఒకసారి గుర్తు చేస్తున్నాను, డోర్నకల్ స్థానిక బ్రిలియంట్ స్కూల్లో ఈ డిసెంబర్ 20 తారీఖున weight lifting and power lifting boys and girls ఎంపిక జరుగును. కావున అందరూ అధిక సంఖ్యలో వచ్చి క్రీడాకారులు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. మరిన్ని వివరాలకు నా యొక్క cell phone contact number 7842803586. మరొకసారి చెప్తున్నాను, 7842803586 సంప్రదించగలరు.
24 నుంచి జనవరి 2 తారీఖు వరకు జరగవు CM cup weight lifting and power lifting selections మా డోర్నకల్లో బ్రిలియంట్ స్కూల్లో నిర్వహిస్తున్నాము. ఈ యొక్క సెలక్షన్స్ మహబూబాబాద్ జిల్లా సంబంధించిన వెయిట్ లిఫ్టర్స్ కానీ, పవర్ లిఫ్టర్స్ కానీ, 20 weight lifters 20 years below, power lifters 23 years below, boys and girls participate చేయగలరు. ఈ యొక్క కార్యక్రమం డోర్నకల్ స్థానిక డోర్నకల్ బ్రిలియంట్ స్కూల్లో ఏర్పాటు చేస్తున్నాము. ఉదయం 10 గంటల 30 నిమిషాలకు ప్రారంభమవుతావును. ఇవి సాయంత్రం 5 గంటలకు ముగియబడును. ఇట్లు మన మహబూబాబాద్ జిల్లా వెయిట్ లిఫ్టింగ్ సెక్రటరీ మండల సుధాకర్, డోర్నకల్. మరి ఒకసారి గుర్తు చేస్తున్నాను, డోర్నకల్ స్థానిక బ్రిలియంట్ స్కూల్లో ఈ డిసెంబర్ 20 తారీఖున weight lifting and power lifting boys and girls ఎంపిక జరుగును. కావున అందరూ అధిక సంఖ్యలో వచ్చి క్రీడాకారులు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. మరిన్ని వివరాలకు నా యొక్క cell phone contact number 7842803586. మరొకసారి చెప్తున్నాను, 7842803586 సంప్రదించగలరు.